అందరికీ జై హింద్. నేను మీ అనిల్ ఆవులా. మన జగన్నాటక జగనన్న గారు రీసెంట్గా ఆడించి రక్తి కట్టించినటువంటి డ్రామా ఏదైతే ఉందో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు ఎమ్మెల్యేకి ఎంపీడీఓ సరళ గారిపై చేసినటువంటి దౌర్జన్యాన్ని, వాళ్ళ పార్టీకి చెడ్డ పేరు రాకుండా, వాళ్ళ ఎమ్మెల్యేకి ఇబ్బందులు కలగకుండా ఆయన ఆడించినటువంటి డ్రామా అద్భుతంగా ఉంది. నిజంగా ప్రజలని పిచ్చోళ్ళని చేసి, ప్రజలకు ఏమి తెలియని అమాయకులు అనుకుంటున్నారో, లేకపోతే ఆ ప్రజలు ఏమీ చేతగాని గొర్రెలు అనుకుంటున్నారో కానీ, ఒక ఎంపీడీఓ మహిళా అధికారిపై దౌర్జన్యం చేసి వాళ్ళ ఇంటికెళ్ళి ఆ రూరల్ ఎమ్మెల్యే గాంధీ తర్వాత అంతటి మహాత్ముని నేను అని పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి చెప్పేటటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళ అనుచరులతో దౌర్జన్యానికి దిగితే ఎంపీడీఓ సరళ గారిపై వాళ్ళ ఇంటికెళ్ళి వాటర్ కనెక్షన్లు కట్ చేసి, అలా కరెంట్ కనెక్షన్ కట్ చేసి, వాళ్ళ ఇంటి ముందు గోతులు తవ్వి వాళ్ళ ఇంటికెళ్ళి నానా రభస చేస్తే కేవలం ఆ ఎమ్మెల్యే గారి మీద నామమాత్రపు కేసులు పెట్టి ఆయన్ని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి మంచి టిఫిను కాఫీలు పెట్టి గంట రెండు గంటల లోపల విడుదల చేయడం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళా మన జగన్నాటక జగనన్న గారు చేసినటువంటి పనికి ఆయన మీడియాలు, ఆయన పేపర్లు, ఆయన సోషల్ మీడియా, అబ్బో ధర్మ పరిరక్షకుడు, ధర్మాన్ని మూడు పాదాల మీద నడిస్తే ధర్మం, నాలుగో పాదమే మన జగనన్న, ధర్మానికి న్యాయానికి మూడు కళ్ళైతే మన నాలుగో కన్నే మన జగనన్న అని చెప్పి ఆ ఊదర కొట్టడం ఏందో నాకైతే అర్థం కావట్లా. నిజంగా ఈ డ్రామాలో ఈ Kotamreddy Sridhar Reddy Y C P M L A M P D O Sarala గారి మీద జరిగినటువంటి డ్రామాలో ఒక భారతీయ జనతా పార్టీ వ్యక్తిగా నాకు కొన్ని బలమైనటువంటి అనుమానాలు, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. అదేంటి అంటే, ఎంపీడీఓ స్థాయి మహిళా అధికారి మీద దౌర్జన్యం చేస్తే, ఒక మహిళా అధికారి మీద దౌర్జన్యం చేస్తే కేవలం ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టి బెయిల్పై బయటికి రావడం అనేది అది కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే వర్తిస్తుందా, లేకపోతే అందరికీ వర్తిస్తుందా? ఒక మహిళా అధికారిని దౌర్జన్యం చేసి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ వాళ్ళని బెదిరించి ఒక అధికారిని భయపెట్టితే ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టి మంచి టిఫిను కాఫీ తాగి ఆ బెయిల్ పైన బయటికి రావడం అనేది ఇది వైఎస్ఆర్సీపీ నాయకులకు మాత్రమే ఈ రూల్ వర్తిస్తుందా, లేకపోతే మిగతా పార్టీలు సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా వర్తిస్తుందా? అంటే అధికారిని దూషించి వాళ్ళ ఇంటి మీద పడి దౌర్జన్యాలు చేస్తే ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టి ఆ బెయిల్ పై బయటికి రావచ్చు అన్నమాట. ఒక మహిళా అధికారి మీద దౌర్జన్యం చేస్తే ఆ వ్యక్తిని చొక్కా పుచ్చుకొని అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా జైలుకు తీసుకెళ్లి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి బొక్కలో వేయాల్సింది పోయి, ఆ సారు గారు నిద్రలో ఉన్నారు, ఆ సారు గారిని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి అధికారి రాత్రంతా వాళ్ళ ఇంటి ముందు పడిగాపులు కాచి సారు గారు నిద్రలేసి హాయిగా ఒళ్ళూర్చుకొని నేను రెడీగా ఉన్నాను రా బాబు, నన్ను వచ్చి అరెస్ట్ చేసుకోండి మీరు అని చెప్పేదాకా పోలీస్ వ్యవస్థ ఆయన మీద చర్యలు తీసుకోకుండా ఉంది అంటే ఇది కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే వర్తిస్తుందా, లేకపోతే మిగతా అన్ని పార్టీలకు వర్తిస్తుందా? అంటే ఒక అధిక ఒక అధికారి మీద దుర్మార్గంగా దౌర్జన్యం చేస్తే ఆ వ్యక్తిని చొక్కా పుచ్చుకొని తీసుకుని వెళ్ళి జైల్లో పడేసకుండా ఆ ఆయన నీ తీరిగ్గా నిద్రలేసి ఆయన టిఫినీలు చేసి వచ్చి నన్ను అరెస్ట్ చేసుకోండి అన్నంత వరకు అరెస్ట్ చేయకపోవడం ఏందో నాకైతే అర్థం కావట్లా. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే, ఆ డోలేంద్ర ప్రసాద్ లాంటి సీనియర్ జర్నలిస్ట్ మీద దాడి చేస్తే ఆ ఎమ్మెల్యే మీద ఎటువంటి కేసులు లేవు. మహిళా అధికారి మీరు పెట్టినటువంటి సెక్షన్లు, ఒక మహిళా అధికారి మీద దౌర్జన్యం చేస్తే, దుర్మార్గంగా దాడి చేస్తే మీరు పెట్టినటువంటి సెక్షన్లు ఏంది? కేవలం ఈజీగా అలా బెయిల్ రావడానికి ఇచ్చినటువంటి సెక్షన్లు. నిజంగా మన చట్ట ప్రకారం ఒక మహిళా అధికారి మీద దాడి చేస్తే పెట్టాల్సినటువంటి సెక్షన్లు I P C three fifty three, I P C four four fifty two పెట్టి బొక్కలో వేసి రిమాండ్కి పంపించకుండా మీరు నామమాత్రంగా ఏదో తూతూ మంత్రంగా కేసులు పెట్టి ఆయన గంటలో సాగనంపారే ఇంటికి. నిజంగా ఇక మీరు ధర్మ ప్రభువులు, ధర్మ పరిరక్షకులు ఎలా అవుతారంట నేను? మీరు ఆడించినటువంటి నాటకం ఏదైతే ఉందో, ఈ మహిళా అధికారికి మీ ఎమ్మెల్యేకి జరిగినటువంటి తంతులో మీరు ఆడించినటువంటి నాటకమేమో ప్రజలందరూ పూర్తిగా గమనిస్తున్నారు. మీరు మీ పేపర్లలో, మీరు ఛానళ్లలో, మీ సోషల్ మీడియాలో ధర్మ పరిరక్షకులు, చట్టాన్ని కల చట్టాన్ని న్యాయాన్ని రక్షించడానికి పుట్టినటువంటి నాలుగో సింహం ఇలాంటి హెడ్డింగులు పెట్టుకుంటే ప్రజలు నవ్విపోతున్నారు. అక్కడ మీరు ఆడించినటువంటి డ్రామా ఏదైతే ఉందో ఆ ఎమ్మెల్యేని జైల్లో వేసి ఆ ఎమ్మెల్యే బెండు తీయకుండా మీరు ఆడించినటువంటి డ్రామా ప్రజలందరికీ పూర్తిగా అర్థమైపోయింది. ఖచ్చితంగా ప్రజలు మాత్రం అమాయకులు కాదు. మీకు టైం వచ్చినప్పుడు ఇదే ప్రజలు ఎవరైతే అఖండ మెజారిటీతో మిమ్మల్ని గెలిపించారో అదే ప్రజలు మిమ్మల్ని కర్ర కాల్చి వాత పెట్టడానికి రెడీగా ఉన్నారు. ప్రజలు పిచ్చోళ్ళు అనుకొని మీరు ఇష్టం వచ్చినట్లు డ్రామాలు ఆడించి మీ అధికారుల చేత ఆ మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా, అలాగే కర్రా విరగదు పాము చావదు అన్నట్టు మీ ప్రభుత్వానికి ఏదో మంచి పేరు వచ్చేసే విధంగా చెడ్డ పేరు రాకుండా, మీ ఎమ్మెల్యేకి ఇబ్బందులు లేకుండా మీరు చట్టంతో ఆడుకునేటటువంటి ఈ గేములు మాకందరికీ పూర్తిగా అర్థమయ్యాయి. ఖచ్చితంగా మీకు ప్రజలు రాబో ఎలక్షన్స్లో, అది ఏ ఎలక్షన్స్ అయినా కానీ, పంచాయతీ కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, ఏదైనా సరే మీకు కర్ర కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. భారత్ మాతాకు జై.